హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే చిన్న బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అంటారు కదా, దాని వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడ నేను బతుకమ్మ ఆల్రెడీ స్టార్ట్ చేశాను, చూస్తున్నారు కదా వీడియోలో. ఇక్కడ మా చెల్లి, మా చెల్లి వాళ్ళ కూతురు, అత్తమ్మ, అమ్మ, ఇంకా మా మరదలు రీహా పాప ఉన్నారు. నేనేమో బతుకమ్మ పేరుస్తున్నాను. అక్కడ ఇష్యూ ఉంది మెట్ల పైన, ఇక్కడేమో నాన్న పడుకున్నాడు. సో ఇంత లేట్ ఎందుకైంది అంటే ఎడిట్ చేయడానికి టైం లేకుండా అనమాట. ఇంట్లో కొన్ని పరిస్థితుల కారణంగా ఎడిట్ చేయలేకపోయాను, అందుకని ఇంకా ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దీని తర్వాత వెంటనే సద్దుల బతుకమ్మది కూడా వస్తుంది వ్లాగ్, సో తప్పకుండా చూడండి ఆ వీడియో. మా కాలనీలో ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీరు లాస్ట్ ఇయర్ వీడియోలో చూసే ఉంటారు.
కూడా. సో.
సో ఈ ఇయర్ కూడా ఎలా జరుగుతాయి ఏంటి అనేది చూడండి ఇంకా. అండ్ ఇక్కడ మేమందరం రెడీ అయ్యి ఆడుతున్నాం అన్నమాట బతుకమ్మ. మరియా పాప కూడా మంచిగా స్టార్ట్ చేసింది, ఆడింది, మంచిగా అనిపించింది. సో తర్వాత ఇంకా కాలనీలో పెట్టిన బతుకమ్మల దగ్గరకు వచ్చేసాము. అక్కడ పెట్టేసి ఇంకా కాసేపు ఆడి ఆ తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తామన్నమాట. సో అదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది, ఎలా ఆడుకున్నాము ఏంటి అనేది ఉంటుందన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా
bathukamma బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకం.
ఉయ్యాలో ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో వనితతో ఆరాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబనరింప ఉయ్యాలో ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో బతకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మ నిరంత ఉయ్యాలో పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో బతుకమ్మయను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచే ఉయ్యాలో వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో వనితతో ఆరాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబనరింప ఉయ్యాలో ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి.
సో ఇదన్నమాట వీడియో. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Please do subscribe for more videos.